Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలో ఆదివారం మానుకొండ కళ్యాణ మండపంలో డాక్టర్ ఎస్పీ బాలసుబ్రమణ్యం కళాపరిషత్ మాచర్ల వారు సినీ పాటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 35 మంది సింగర్స్ పాల్గొన్నారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సల్టేషన్ బహుమతిగా తలా 1000 రూపాయలు బహుమతిగా ఇచ్చారు. అనంతరం మొదటి బహుమతి 10,000గా, రెండవ బహుమతి 7,000గా, మూడవ బహుమతి 5,000గా, నాలుగో బహుమతి 4,000గా, ఐదో బహుమతి 3,000గా సింగింగ్ కాంపిటీషన్లో ఉత్తమ ప్రతిభను ప్రదర్శించిన సింగర్స్కు జడ్జ్ మరియు కళాపరిషత్ సభ్యుల చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పలు రాజకీయ పార్టీల నాయకులు, కళాభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చనాలు ఇటు.
Okay, ready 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 sir.
Right.
బహుమతి.
మా పాట చెప్పండి సార్, పాట.
కేఎం నాయుడు గారు, ఏ దివిలో విరిసిన పారిజాతం.
ఏ దివిలో విరిసిన పారిజాతము. ఎస్పి బాలు అక్కడ ప్రైజ్ మనీ అంతా ఉంది, మీకు అది ఉపయోగపడుతుంది.
శ్రీరామూర్తి గారు ఇటు చూడండి సార్, చూడండి.
అబ్బాయి, నన్ను తీస్తున్నావా?
తీస్తున్నాను సార్.
నేను వస్తున్నానా?
మీరు రాకపోతే ఎట్లా సార్?
అందంగా.
ముందుకు రండి, కొంచెం ముందుకు రండి
అందంగా
సార్. డాక్టర్ గారు ముందుకు రండి.
అయ్యా, ముందుకు రండి.
మీరే మీరే డాక్టర్ గారు.
అమ్మ, నేను ముందుకు రావాలా? రైట్. ఇంకా ముందుకు వస్తే కింద పడతారు.
వెంకటేశ్వర దగ్గర రా.
సార్, ఇటు చూడండి ఒకసారి.
రాంబాబు, శ్రీనివాస్ రెడ్డి, ఖాను, ఏంటి దారా?
Ready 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 sir.
అందాలు సృష్టించావు, వి ఆనందరావు గారు.
ఆనందరావు గారు ఏ ఊరండి?
Candidate గారు రాసారా? అది okay, ready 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 sir. Sir, అందరూ ఇలా చూడండి. Ready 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 sir sir sir, ready ready.
Right right sir. Narayana నమోస్తుతే.
Sir, ఇలా చూడండి. Okay, ready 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 sir.
Okay
Okay, ready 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 sir. Sir, ఇలా చూడండి. బాబు గారు, రాంబాబు గారు.
right sir.